Good morning to all. ఈరోజు మనం వచ్చేసి ఓదెల మల్లికార్జున స్వామి జాతరలో భాగంగా బోనాలు, పట్నాలు ఇలాంటివి చూద్దాం మనము. ఓదెల మల్లికార్జున స్వామికి ఈ సట్టెడు వారాలని అని చెప్పి సంక్రాంతికి ముందు ముందు నుంచి పడతా ఉంటారు. ప్రతి ఒక్కరు మల్లికార్జున స్వామిని దర్శించుకొని బోనాలు చేసుకుంటారు. అలానే పట్నాలు వేసుకుంటారు. ఒడ్డు పూజారులతో కలిసి అలా పట్నాలు వేసుకొని పూజ చేపించుకోవడము ఇక్కడ మల్లికార్జున స్వామికి ప్రీతికరమైనది అన్నమాట. అలానే కోడి మొక్కులు వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గర ఎలా అయితే కోడలను కట్టిస్తారో అలాంటి సౌకర్యం కూడా ఇక్కడ ఉంది. కోరిన వారికి కొంగు బంగారం లాగా ఓదెల మల్లికార్జున స్వామి కోరికలు తీర్చి, తీర్చిన తర్వాత పట్నాలు వేస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ ఒక్కసారి స్టార్ట్ చేస్తే ఇంకా మళ్ళీ 5 ఇయర్స్కి ఒకసారి అట్లా ఇంకా వెళ్ళి, లేదంటే ఇంట్లో ఏమైనా శుభకార్యాలు అప్పుడు, లేదు అని అంటే ఇంకా పిల్లల పుట్టి వెంట్రుకలప్పుడు, అలాంటప్పుడు ఇంకా వెళ్ళి ఈ కార్యక్రమాలు అనేది చేస్తూ ఉంటారు. బోనాలు పోసుకోవడము, పట్నాలు వేసుకోవడము, కోడేలను కట్టేయడము, స్వామివారి అమ్మవార్లను దర్శించుకోవడము, అక్కడ ఒక రోజు నిద్ర చేస్తారు అంటారు, అలా చేసుకోవడము, ఇలాంటిది చేస్తారు. చాలా మహిమగల పుణ్యక్షేత్రం ఓదెల మల్లికార్జున స్వామి. ప్రతి ఒక్కరూ దర్శించండి. పెద్దపల్లికి దగ్గరలో ఉంటుంది. ట్రైన్ సౌకర్యం ఉంటుంది, బస్ సౌకర్యం ఉంటుంది, వెహికల్ సౌకర్యం కూడా ఉంటుంది. చూడదగిన తీర్థయాత్ర అన్నమాట. ఏమైనా మనకి కోరికలు కూడా కోరుకున్నంత మాత్రాన నెరవేరుస్తూ ఉంటాడు ఓదెల మల్లికార్జున స్వామి. అందువలన చాలా భక్తులన్నీ అందరూ వెళ్ళి మొక్కులు తీర్చుకోవడము, స్వామివార్లను అమ్మవార్లను దర్శించుకోవడము ఇలా చేస్తూ ఉంటారు. ప్రతి ఆదివారము, బుధవారము స్వామివారికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని పూజా కార్యక్రమాలు ముగించుకొని భోజనం చేసుకొని ఒక నిద్ర చేసుకొని హ్యాపీగా ఆనందంగా మళ్ళీ తిరుగు ప్రయాణం అనేది చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే వెళ్ళొచ్చు. అక్కడ ఇంకా మనం భోజనాలు కూడా చేయాల్సిన అవసరం అనేది కూడా ఏముండదు. అక్కడ మనము వెళ్ళి దర్శించుకున్న తర్వాత అక్కడ వెళ్ళి మొక్కు తీర్చుకునే వాళ్ళు భోజనం అనేది చేయమని చెప్పి పిలుస్తూ ఉంటారు మనకి. ఆ స్వామివారి ప్రసాదంగా భావించి ఎవరైనా తినమని చెప్తే మల్లికార్జున స్వామి బోనము భోజనం అనేది ప్రసాదంగా తినడం వలన కూడా మనకు అదృష్టం. అది కూడా స్వామివారి కృప ఉంటేనే మనము ఈ క్షేత్రాన్ని దర్శించడమైనా జరుగుతూ ఉంటుంది. స్వామివారి బోనాలది అన్నప్రసాదం కూడా స్వీకరించడం అనేది కూడా స్వామివారి కృప అనుగ్రహం ఉన్నంత మాత్రమే జరుగుతుంది. Okay friends, bye.